Hi friends, welcome back to my channel. కార్తీక్ ని కాపాడిన ప్రాణదాత ఎవరో తెలుసుకున్న సుమిత్ర. ఇంతకు ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ like చేసి తప్పకుండా subscribe చేసుకోండి. నా ప్రాణదాత ఎవరో నీకు చూపిస్తానత్త, కళ్ళు మూసుకో అని కార్తీక్ చెప్పడంతో ఇంకా సుమిత్ర కళ్ళు మూసుకుంటుంది. ఇంకా దీపాన్ని తీసుకొచ్చి సుమిత్ర ఎదురుగుండా నించోబెడతాడు కార్తీక్. ఇప్పుడు కళ్ళు తెరవత్తా అని చెప్పడంతో ఇంకా సుమిత్ర కళ్ళు తెరిచి చూస్తుంది. చిన్నప్పుడు కోనేటిలో మునిగిపోతున్న నన్ను బయటికి లాగి ప్రాణాలను కాపాడిన ప్రాణదాత దీపే అత్త. ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు, ఏంటి దీపానా అని చెప్పేసి. కాదు, దీపని ప్రాణదాత కాదు, నీ భార్యను నా దృష్టిలో చాలా గొప్పదాన్ని చేయడం కోసం నువ్వు ఆడుతున్న అబద్ధం ఇది. ఎస్ మమ్మీ, దీప ప్రాణదాత అయితే నిన్ను చూసిన మొదటి రోజే గుర్తుపట్టాలి కదా, అలా గుర్తుపట్టలేదు అంటే దీప ప్రాణదాత కాదు అని జ్యోత్స్న అంటుంది. నువ్వు చాలా స్మార్ట్ చిన్న మరదలా, అందుకే నాలాంటి వాడి దగ్గర మరో ఎవిడెన్స్ కూడా ఉంది, ఈ ఫోటో చూడత్తా అని కార్తీక్ దీప వాళ్ళ నాన్నతో ఉన్న ఫోటో చూపిస్తాడు. తన చిన్నప్పటి ఫోటో మరియు వాళ్ళ నాన్నతో ఉన్న ఫోటో రెండు ఒకటిలాగే ఉంటాయి. ఇది దీప చిన్నప్పటి ఫోటో, ఇది దీప తండ్రితో తీయించుకున్న ఫోటో. మొదటి ఫోటోలో ఉన్నది నా ప్రాణదాతను కన్ఫర్మ్ చేసినప్పుడు, అదే అమ్మాయి కుబేర్ గారి కూతురుగా ఉన్నప్పుడు కన్ఫర్మ్ చేసినట్టే కదత్తా. అవును అని చెప్పి సుమిత్ర అంటుంది. పెద్దమ్మ, మీ తమ్ముడు గారు పా పక్కనున్న పాప ఎవరు చెప్పండి అని చెప్పి కార్తీక్ అడుగుతుంటే, ఇంకెవరు బాబు, దీపానే అని అనసూయమ్మ అంటుంది. కార్తీక్ తన దగ్గర ఉన్న లాకెట్ని బయటకు తీసి చూపిస్తాడు. ఇది దీప చిన్నప్పుడు కోనేట్లో పాడేసుకున్న లాకెట్. అవును కార్తీక్ బాబు, ఇది మా అంబుజ వాళ్ళదే, ఇలాంటిదే శౌర్యమెడలో ఒకటి ఉండాలి, అది ఇదే పెద్దమ్మ. దీప నన్ను కాపాడినప్పుడు ఈ లాకెట్టే పోగొట్టుకుంది. ఈ లాకెట్ ఎప్పటికైనా దీపకే ఇవ్వాలని నా దగ్గరే పెట్టుకున్నాను. కొన్నాళ్ల కిందటే దీపే నా ప్రాణదాత అని తెలిసింది. అప్పుడున్న పరిస్థితి అలాంటిది, అందుకే ఎవరికీ చెప్పలేదు. ఈ లాకెట్ నచ్చిందని శౌర్య తన మెల్లో వేయమంది. దీప వాళ్ళ అమ్మ గుర్తుగా నేను శౌర్య మెల్ల వేశాను. నేను చూసినప్పుడల్లా అనుకునేదాన్ని బాబు, కానీ అలాంటిది ఏది మరో లాకెట్ అనుకున్నాను కార్తీక్ బాబు అని అనసూయమ్మ అంటుంటే, మీరు ఎన్నన్నా అనుకోండి, దీపని ప్రాణదాత అయినప్పుడు మా మమ్మీని ఎదురుగా మొదటిసారి చూసినప్పుడు ఎందుకు చెప్పలేదు అని జ్యోత్స్న అడుగుతుంటే, అప్పుడు నాకు గుర్తులేదు, ఎందుకంటే అప్పుడు నేను చావడానికి బతకడానికి మధ్యలో ఊగిసలాడుతూ ఉన్నాను. ఎక్కడికి పోతున్నానో నాకే తెలియని పరిస్థితి. అలాంటి స్థితిలో సుమిత్ర గారు గుడి దగ్గర కనిపించారు. అప్పటికే నేను అడిగాను, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని. ప్రస్తుతం బతకడమే కష్టంగా ఉన్న మనిషి గతంలో తొంగి చూసుకునే అవకాశమే లేదు. ఆ తర్వాత కార్తీక్ బాబు తన చిన్నప్పుడు కోనేటో జరిగిన విషయం చెప్పారు. అప్పుడు నాకు గుర్తొచ్చింది, అంటే నా కొడుకు ప్రాణాలు కాపాడింది దీపే మాస్టారు అని కార్తీక్ అంటాడు. తనే నా ప్రాణదాత, తనే చిన్నప్పుడు కనుక నన్ను కాపాడకపోయి ఉంటే మీ ముందు ఉండేవాడినే కాదు అని కార్తీక్ అంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని subscribe చేసుకోండి.